108 దివ్యదేశాల్లో ఒకటైనటువంటి తిరుప్పేర్ నగర్ అనేటటువంటి దివ్యదేశాన్ని మనం దర్శించుకుంటున్నాం. ఇది 6వ Divyadesam. అయితే ఈ మందిరానికి తిరుప్పేర్ నగర్ అంటే చాలామందికి తెలీదు, కానీ కోవిల్ అడి అంటే అందరికీ తెలుస్తుంది. అంతకంటే ఇంకొకటి ఏమంటే అప్పకుడుత్తాన్ మందిరం ఎక్కడుందండి, అప్పకుడుత్తాన్ కోవిల్ ఎక్కడుందని అడిగినట్లయితే ప్రతి ఒక్కరూ చెప్తారు. అంత ఫేమస్ అన్నమాట ఇది. అందుకే ఈ మందిరాన్ని చేరుకోవడానికి మనం ఏమనాలంటే కోవిలడి లేకపోతే అప్పకుడుత్తాన్ మందిరం అనేసి మనం అడగాలి. ఇది మనం శ్రీరంగం నుంచి చూసుకుంటే ఒక 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తంజావూరు నుంచి ఒక 15 నుండి 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే మేమైతే శ్రీరంగం నుంచి వెళ్ళాము. శ్రీరంగం నుంచి సత్రం అనేటటువంటి బస్ స్టాండ్ ఉంటుంది. అక్కడి నుంచి మనం బస్సు పట్టుకుని వెళ్ళొచ్చు. లేకపోతే తంజావూరు వెళ్ళే వాళ్ళు తంజావూరు నుంచి కూడా ఈ మందిరాన్ని దర్శించుకోవచ్చు. అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి మందిరం ఇది. ఇక్కడ ఉన్నటువంటి మూలవారి పేరు ఏం పేరంటే అప్పకుడుత్తాన్ పెరుమాల్ అని పేరుతో పిలుస్తారు. అప్పాల రంగనాథన్ అని పేరుతో కూడా పిలుస్తారు. ఇక్కడ భగవంతుడు పడుకొని ఉంటాడు. పడుకొని పడమరకి పశ్చిమానికి అభిముఖంగా ఉంటారు, భుజంగ శయనం. అమ్మవారి పేరు ఇందిరాదేవి, కమలవల్లి తాయార్ అని పేరుతో పిలుస్తారు. ఇక్కడ నలుగురు ఆళ్వార్లు మంగళాశాసనములు చేశారు. పేయాళ్వార్లు, తిరుమంగై ఆళ్వార్లు, తిరుమలిసై ఆళ్వార్లు, నమ్మాళ్వార్లు. మొత్తం 33 శ్లోకములతో, 33 పద్యములతో, పాసురములతో భగవంతుడిని స్తుతించడం అనేది జరిగింది. కొల్లడము, ఇంద్రతీర్థం అనేటటువంటి పుష్కరిణీలు ఉన్నాయి. ఇక్కడికి భగవంతుడి యొక్క విమానం పేరేం పేరంటే ఇంద్ర విమానం. ఉపమన్యుడికి, పరాశర మహర్షికి అప్పకుడుత్తాన్ పెరుమాలు ప్రత్యక్షమవడం జరిగింది. ఈ మందిరానికి కోవిలడి అని ఎందుకంటారంటే, కోవిల్ అంటే తమిళనాడులో గుడి అనేసి అర్థం. కానీ తమిళనాడులో కోవిల్ అంటే శ్రీరంగం మందిరాన్నే కోవిల్ అనేసి అంటారు. అది కావేరీ కొల్లడం నదికి మధ్య భాగంలో ఉంటుంది. శ్రీరంగం చుట్టూ కూడా మనం కావేరీ కొల్లడం నదిని చూడొచ్చు. అయితే కావేరీ నది పక్కన వెలిసినటువంటి ఈ శ్రీరంగ మందిరం, ఆ మందిరానికి అడుగు భాగాన అంటే కింద భాగాన ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అప్పకుడుత్తాన్ మందిరం ఉంది కాబట్టి కోవిలడి అని పేరుతో పిలుస్తారు. అంటే కోవిలికి అడుగు భాగాన ఉంది కాబట్టి కోవిలడి అని పేరుతో పిలవడం అనేది జరుగుతుంది. ఈ ఊరికి కూడా కోవిలడి అనే పేరే వచ్చింది. దీన్ని మనం శ్లోక రూపంలో చెప్పుకున్నట్లయితే, ఇంద్రఖ్యాయుత తీర్థ శోభిత తలే శ్రీమత్ తిరుప్పేర్పురే పశ్చాద్వక్త్రయుతో భుజంగ శయనో హింద్రాఖ్య వైమానసగ ఆలింగన్ కమలలోపపూర్వలతికాం Appakkuduthan విభుః దుశ్చోపమనో పరాశరమునేర్ విభ్రాజతో సర్వథా అనేసి. భక్తి సారశఠారతి కలిజిత్ రథయోగిభిః సంసుతభ కుంభ సమ్రాజద్వామేతరకరాంభుజ అనేటటువంటిది సాహిత్య రూపంలో మనం చెప్పుకోవచ్చు ఈ మందిరం యొక్క వైశిష్ట్యం. మనం స్థల పురాణాన్ని చూసుకున్నట్లయితే ఈ ప్రాంతాన్ని ఉపమన్యు అనేటటువంటి ఒక మహారాజు పరిపాలించేవాడు. ఈ ప్రాంతానికి ఒక మహర్షి అనేవాళ్ళు వచ్చినారంట. ఆ మహర్షిని ఈయన పెద్దగా గౌరవించలేకపోవడం వల్ల ఆ మహర్షి వెంటనే ఈ ఉపమన్యు అనేటటువంటి రాజుకి శాపం ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా చెప్పవచ్చు ఎవరు శాపం ఇస్తారనేసి. శాపాన్ని ఇచ్చేటటువంటి వాళ్ళలో అగ్రగణ్యులు ఎవరైనా ఉన్నారంటే ఆయనే దుర్వాస మహర్షి. దుర్వాస మహర్షి కనిపించిన వాళ్ళందరికీ శాపం ఇస్తూనే ఉంటాడు. ఎవరైనా శాపం ఇస్తే వాళ్ళు చేసుకున్నటువంటి తపస్సు అనేది తగ్గిపోతుంది. కానీ దుర్వాస మహర్షి అంటే శాపం ఇచ్చిస్తే ఈయన యొక్క తపస్య బలం తపోభంగం అనేది జరిగి ఈయన కిందకి పడిపోవాలి కదా, పతనం చెందాలి కదా అనేసి అందరికీ ఒక సందేహం ఏర్పడుతుంది. కానీ దుర్వాస మహర్షికి వరం ఉందంట. ఆ వరం ఏంటంటే ఎంతమందికి శాపం ఇస్తే అంత ఈయనకి పై స్థాయికి వస్తాడు. అందువలన కొంచెం తప్పు చేసినా సరే వెంటనే శపించేస్తారు. అయినా దుర్వాస మహర్షి లాంటి వాళ్ళు గొప్పవాళ్ళు, తపస్సు చేసిన వాళ్ళు, వాళ్ళు శాపం ఇచ్చారంటే తర్వాత ఏదో విధంగా ఆ శాపం పొందిన వాడికి లాభమే కానీ నష్టం కాదు. ఎందుకంటే ఆచార్యులు మహాత్ములు మనకి తపస్య చేస్తూ ఉంటారు. వాళ్ళు సకల జీవుల కోసం తపస్సు చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు మనకి ఏదైనా అన్నారంటే అది ఏదో ఒక విధంగా మనకు లాభమే చేకూరుస్తుంది కానీ నష్టం కాదు. అయితే వెంటనే ఉపమన్యురాజు బాధపడతాడు. స్వామి, ఇప్పుడు ఎలాగా ఈ యొక్క శాపం నుండి బయటపడేదంటే, అప్పుడు నాయనా నువ్వు ప్రతిరోజు కూడా 1000 మందికి భోజనం పెట్టాలి, అప్పుడే నీ యొక్క శాప ఫలితం అనేది బయటకు వస్తుంది కొన్ని రోజుల తర్వాత అని చెప్పగానే ప్రతిరోజు కూడా రాజు 1000 మందికి వంటలు వండి భోజనాన్ని పెట్టేవాడు. ప్రతిరోజు ఆ విధంగా భోజనం పెడుతూ ఉండగా ఒకసారి సాక్షాత్తు దేవాది దేవుడైనటువంటి పెరుమాలు వెంకటేశ్వర స్వామి నారాయణుడే ఆయన ఒక వృద్ధుడి వేషంలో వచ్చేసాడు. ఒక భిక్షగాడు వేషంలో వచ్చి వెంటనే ఈ యొక్క లైన్లో నిల్చోవడానికి వచ్చేసరికి అందరికంటే ముందలే వచ్చేసాడు ఈయన. చూసరికి వెనకతలు ఎవరు లేరు పెద్దగా. వచ్చేసి, అయ్యా నాకు ఆకలిగా ఉంది, వెంటనే అన్నం పెట్టండి అని చెప్పాడు. వెంటనే రాజు అన్నం పెట్టడం ఆరంభించాడు. పెట్టిగాన ఆయనకు సరిపడలేదు. మొత్తం 1000 మందికి పెట్టింది మొత్తం తినేశాడు.
ఇంకా ఆకలి చాలడం లేదు, అయ్యా ఇంకేమైనా ఉన్నాయా అని అడుగుతున్నాడు. అప్పుడు రాజుకి ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు ఎలా రా నాయన, 1000 మంది కనీసం వండినాను, చూస్తే మొత్తం ఈయనే తినేశాడు, ఇంకా దానికి చాలక ఇంకేమైనా ఉందని అడుగుతున్నాడు. స్వామి, మీరు చూస్తే సామాన్యులు కారని నాకు అర్థమవుతుంది, మీరు ఏమి ఇస్తే మీరు సంతృప్తి పడతారో చెప్పండి అంటే వెంటనే భగవంతుడు దేవాది దేవుడు తన నిజస్వరూపాన్ని చూపించి, అయ్యా నువ్వు అప్పం వెంటనే చేసి నాకు ఇచ్చినట్లయితే నేను ఆనందపడతాను, నీ యొక్క శాప విముక్తి కూడా కలుగుతుందని చెప్పగానే వెంటనే ఉపమన్యుడు అత్యంత ఆనందంతో అప్పాన్ని తయారు చేసి మన రంగనాథ స్వామికి ఇవ్వడం జరుగుతుంది. వెంటనే ఆ అప్పాల కుండని తీసుకువెళ్ళి అక్కడే శయనిస్తారు, అంటే నిద్రాభంగిమలో ఉంటారు. ఇప్పుడు కూడా ఆ మందిరాన్ని మనం చూడొచ్చు. లోపల వెళ్తే విగ్రహాలు ఏ విధంగా ఉంటాయంటే మన రంగనాథ స్వామి పడుకుని ఉంటాడు. పడుకొని అప్పం మీద చెయ్యి వేసుకుంటూ ఉంటాడు. అప్పాల కుండ మీద చెయ్యి వేసుకుంటూ మనము స్వామివారి యొక్క దర్శనం చేసుకోవచ్చు. అసలు భగవంతుడు చూడండి, ఎక్కడ చూసినా పడుకొని ఉంటున్నాడు మోస్ట్లీ. అంటే ఆచార్యుల కంట భగవంతుడు పడుకొని ఉంటంట, రెస్ట్ తీసుకుని ఉంటంట ఆనందం అంట. అందుకే ఈ యొక్క విగ్రహాలకి మంగళాశాసనాలు నలుగురు ఆళ్వార్లు చేయడం జరిగింది. భగవంతుడు ఎలా ఉన్నా అందమే, ఆయన నిల్చున్న అందమే, కూర్చున్న అందమే, ఆయన ఏం చేసినా సరే అందమే, చాలా అద్భుతమే. కానీ ఇక్కడ భగవంతుడు పడుకొని ఉండడం ఇంకా ఇంకా అందాన్ని కలిగిస్తుంది, భక్తులకైతే ఇంకా ఇంకా ఆనందం కలిగిస్తుంది. అటువంటి దివ్యక్షేత్రము అప్పాల రంగనాథ స్వామి క్షేత్రం. ఈ మందిరాన్నే ఇక్కడ ఉన్నటువంటి పెరుమాల్ని Appakkuduthan పెరుమాల్ అని పేరుతో అప్పటి నుండి పిలవడం జరిగింది. అప్పాల రంగనాథ స్వామి అని కూడా పిలుస్తారు, అప్పాల రంగడు అని ప్రేమగా పిలుచుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే అప్పం అంటే ఏంటి అనేసి మనం అనుకోవచ్చు. అప్పం అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మన ఆంధ్రాలో కూడా జనాలు పల్లెటూరులో ఎక్కువగా వండుతూ ఉంటారు. అట్లు అంటాం, స్వీట్ అట్లు, బెల్లం అట్లు లాంటివి, లేకపోతే బెల్లం దోశ లాంటిది చాలా బాగుంటుంది. నెయ్యితో ఎక్కువ నెయ్యి వేసుకొని అందులో దీన్ని ఫ్రై చేసినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ అప్పాలని బాగా కాల్చినటువంటి పాలులో ముంచుకొని తింటే ఉంటుంది అద్భుతం అన్నమాట. అటువంటి అప్పాలని ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం రాత్రికి భగవంతుడికి ఈ అప్పాలని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ యొక్క ప్రపంచంలో అప్పాలని రాత్రిపూట భగవంతుడికి సమర్పించేటటువంటి ఏదైనా మందిరం ఉందంటే ఇది ఒక్కటే, అప్పాల రంగనాథ స్వామి మందిరం.
అయితే ఈ అప్పాల రంగనాథ స్వామి మందిరం అంత ప్రసిద్ధిది. అంతేకాకుండా మనకి 12 మంది ఆళ్వార్లు ఉన్నారు కదా, ఆ ఆళ్వార్లలో ఒకలైనటువంటి నమ్మాళ్వార్లు కూడా ఇక్కడే మోక్షం పొందారంట. అంతటి ఫేమస్ అనమాట. నమ్మాళ్వారు అంటే ఆళ్వార్లలో కల్లా ఫేమస్ అసలు. అటువంటి ఆళ్వార్లు ఈ మందిరం నుండే పరమపదాన్ని పొందారు, పరంధామాన్ని శ్రీవైకుంఠమును చేరుకున్నారు అనేసి చెప్తారు. ఇంకా మార్కండేయ మహర్షికి 16 సంవత్సరాలు వచ్చిన తర్వాత చనిపోతారనేసి ఒక శాపం ఉంది. కాబట్టి ఆ శాప విముక్తి పొందడానికి, చిరంజీవిగా అవ్వడానికి కారణం కూడా ఈ మందిరమే అనేసి చెప్తారు. అదే స్టోరీ జగన్నాథ్ పూరిలో ఉన్నటువంటి జగన్నాథ మందిరానికి కూడా ఉంది, అక్కడ శివుడికి కూడా ఉంది. అదే స్టోరీ ఇక్కడ కూడా మనం చెప్పుకుంటున్నారు. 16 సంవత్సరాల వయసులో మార్కండేయ మహర్షికి ముక్తి వచ్చిందనేసి చెప్తారు. ఇంకా పంచరంగ క్షేత్రాలు, రంగనాథ స్వాములు 5 ఉన్నారంట. అటువంటి 5 రంగనాథ స్వామిలో అన్నీ కూడా కావేరీ నది పక్కనే ఉన్నాయి. అందులో ఒకటి శ్రీరంగపట్టణము ఒకటి. మొట్టమొదటిది శ్రీరంగపట్టణము, అది కావేరీ నదికి పక్కన ఉంటుంది, అది మైసూరు దగ్గరలో ఉంది. ఈ మందిరాన్నే ఆది రంగడ మందిరం అని కూడా అంటారు. రెండోది శ్రీరంగం, దీన్నే కస్తూరి రంగం అని పేరుతో కూడా పిలుస్తారు. ఇంకా మూడోది తీసుకున్నట్లయితే కోవిలడి. ఇప్పుడు మనం ప్రస్తుతం చర్చించుకున్నటువంటిది అప్పకుడుత్తాన్ స్వామి మందిరం. ఇంకోటి తిరు ఇందులూరు అనేటటువంటి మందిరం ఉంది, పరిమళ రంగడు అనే పేరుతో పిలుస్తారు. ఐదవది చూసుకున్నట్లయితే వట రంగనాథ స్వామి అనేసి మాయూరం అనేటటువంటి స్థలంలో ఉంది. కొంతమంది ఇంకోటి ఏమంటారంటే సారంగపాణి అనేటువంటి మందిరం కుంభకోణంలో ఉంది, దాన్ని అంటారు. కొందరు వట రంగనాథ స్వామి అంటారు, కొందరు సారంగపాణి మందిరం అంటారు. మొత్తానికి ఐదింటిని పంచరంగ క్షేత్రాలు అంటారు. ఈ పంచరంగ క్షేత్రాల్లో మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి మందిరంలోనే అప్పాన్ని భగవంతుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇంకొక అద్భుతమైనటువంటి స్టోరీ ఉంది ఏంటంటే, దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణుడు ఇక్కడ అప్పకుడుత్తాని పెరుమాలుగా ఉండేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి పేరు కమలవల్లి తాయారు. కమలవల్లి తాయారు భగవంతుడికి అడిగిందంట, స్వామి నాకు పారిజాత వృక్షం కావాలి అనేసి. అప్పుడు వెంటనే ఇంద్రుడికి అడిగాడు, అయ్యా నా భార్య పారిజాత వృక్షాన్ని అడుగుతుంది కాబట్టి ఆ పారిజాత వృక్షాన్ని మా భూలోకానికి ఇవ్వు అని చెప్పగానే ఇంద్రుడు ఏంటి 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 పారిజాత వృక్షము కావాలా? ఈ పారిజాత వృక్షం అది కూడా భూలోకానికి కావాలా? కాదు కాదు, భూలోకం అనేది అత్యంత తక్కువ వాల్యూ కలిగినటువంటి లోకం కాబట్టి ఆ లోకానికి పారిజాత వృక్షాన్ని ఇవ్వడం అనేది కుదరదు అనేసి అంటాడు. అప్పుడు మన కన్నన్న అంటే కృష్ణుడు, ఇదేంద్ర నా వల్ల వీడు అన్ని లాభాలు పొంది ఎన్ని సమస్యలు వచ్చినప్పుడు కూడా ఇంద్రుడికి నేనే హెల్ప్ చేస్తూ ఉంటే కేవలం వృక్షాన్ని అడిగితే ఈ వృక్షం ఇవ్వడానికి ఏడుస్తాడేంటి? ఆల్రెడీ వాడికి గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి నా శక్తిని చూపించాను, అయినప్పుడు కూడా వీడికి బుద్ధి రాలేదే. దేవతలంటే అలాగే ఉంటారు, మరి కొంచెం సుఖానికి కూడా దేవాది దేవుడు నేననేసి మర్చిపోతూ ఉంటారు, వాళ్ళే వాళ్ళకి వాళ్ళ దేవుళ్ళు అనుకుంటుంటారు. వీడికి ఎప్పుడు బుద్ధి వస్తుంది అనుకుంటున్నాడంట మన స్వామివారు. ఇంకా అంతేకాకుండా ఈ పారిజాత వృక్షాన్ని ఇవ్వకుండా సమస్త సృష్టికి కూడా అధిపతి అయినటువంటి స్వామివారి మీదకే వజ్రాయుధాన్ని ప్రయోగిస్తారు. అయితే వెంటనే స్వామివారు నవ్వుకుంటూ ఇంద్రుడికి ఎంత చెప్పినా విండు అనే విధంగా స్వామివారు ఆ పడుకునే తన చేత్తో ఆ వజ్రాయుధాన్ని పిండి పిండి చేసేస్తారంట. ఆ యొక్క విగ్రహం అనేది ఇప్పుడు మనం Appakkuduthan పెరుమాళ్ళు విగ్రహాన్ని మనం చూడొచ్చు. ఒక కుడి చేయి అనేది అప్పాల కుండ మీద చెయ్యి పెట్టి ఉంటుంది. రెండో చెయ్యి ఏమొచ్చి వేళ్ళు ముడుచుకుని ఉంటాయి. అంటే ఆ వజ్రాయుధాన్ని పిండి చేస్తున్నాను అనే విధంగా ఉంటాయంట. కాబట్టి ఎప్పుడైతే ఈ మందిరాన్ని దర్శించుకుంటామో మనం ఆ స్వామివారిని చూడొచ్చు. స్వామివారు పడుకుని ఉంటారు. ఈ విధమైన అద్భుతమైనటువంటి దృశ్యం అనేది మనకు కనిపిస్తుంది. లోపల ఉపమన్యుడు, పరాశర మహర్షి ఇద్దరు కూడా గర్భగుడి లోపలే ఉంటారు. ఈ మందిరంలో అనేకమైనటువంటి పండుగలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది వైకుంఠ ఏకాదశి, బ్రహ్మోత్సవాలు 13 రోజులు ఘనంగా జరుపుకుంటారు. అంతేకాకుండా నమ్మాళ్వారి యొక్క జయంతి కూడా ఇక్కడ బాగా జరుపుకుంటారు. ఎందుకంటే ఇక్కడే భగవంతుడి సమక్షాన్ని పరమపదించారు. ఇంకా కృష్ణుడి యొక్క జన్మాష్టమి కూడా అద్భుతంగా జరుపుకుంటారు. ఇంకా అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఎవరైతే సంతానం లేనటువంటి వాళ్ళు ఈ ఆలయానికి వచ్చి సంతాన గోపాల స్వామి ఇక్కడ ఉన్నారు. ఈ సంతాన గోపాల స్వామికి పంచదారతో వెన్నని నైవేద్యంగా సమర్పించినట్లయితే ఇక్కడ సంతానం కలుగుతుంది అనేటటువంటి నమ్మకం భక్తుల్లో ఉంది. కాబట్టి దీనికి కూడా ఇక్కడ ప్రసిద్ధం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ మందిరాన్ని చేరుకొని భగవంతుడిని మనం దర్శించుకొని భగవంతుడి యొక్క తిరునామాన్ని జపించుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని జపించుకుంటూ ఆనందిద్దాం. జై శ్రీరామ్.